హాయ్ సార్, నేను కిషోర్ బాబు అండి. ఈ వీడియోలో చెప్పేది ఏంటంటే ల్యాప్టాప్ అనేది i five laptop, eight G B RAM, two fifty S S D, seven thousand five hundred రూపీస్కి ల్యాప్టాప్ అనేది సేల్ చేస్తామండి. ఈ laptop L T four four thirty అండి. T four thirty, L four thirty ఈ సిరీస్లో seven thousand five hundred rupees sale చేస్తున్నామండి. ఇది క్వాంటిటీ అయితే టెన్ నెంబర్సే క్వాంటిటీ ఉన్నాయండి. లిమిటెడ్ క్వాంటిటీ ఉన్నాయి. క్వాంటిటీ ఇది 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 మీకు టోటల్ గా సిక్స్ మంత్స్ వారంటీ ఉంటుందండి. Total six months warranty, fifteen days replacement warranty. ఈ అన్ని దీ- దీన్ని దీని కంటిన్యూషన్ దీని కంటిన్యూషన్ గా మేము ఇంకా ల్యాప్టాప్ సేమ్ ల్యాప్టాప్ సిరీస్ ని ఐఫైవ్ కూడా, ఐఫై ఐఫై అయితే I T four thirty T four thirty eight G B RAM, T four thirty i five eight G B two fifty two fifty S S D with with adapter అన్ని కలిపి మనకి seven thousand five hundred rupees sale చేస్తాం.
Digambara Digambara.
టెన్ నెంబర్ క్వాంటిటీ ఉందండి. ఈ క్వాంటిటీ అయితే మీరు మీకు తక్కువ క్వాంటిటీ ఉందంటే ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. ప్లే ప్లే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకుంటే ప్లే మీరు ఆర్డర్ అయితే క్లోజ్ చేసుకుంటే మేము already courier courier service charges free, courier charges free అని ఆ మీకు కావాలంటే ఎక్కడ కావాలంటే అక్కడికి పంపిస్తామండి. Hundred percent hundred hundred percent cheap and best laptop అండి. ఇది చీప్ అండ్ బెస్ట్ ల్యాప్టాప్ ఐఫైలో ఇది. ఈ ఈ ల్యాప్టాప్ మాకైతే ఇది మీకు ఎనీ ఆర్డర్, మాకు ఆర్డర్ ఏదైనా ఉంటే కాల్ చేయండి. మేము ఏదన్నా మేము మేము ఏదైనా ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా, వాట్సాప్ మీరు వాట్సాప్ వాట్సాప్ మెసేజ్ చూడకపోయినా మేము తర్వాత చూస్తామండి. ఒకసారి మీరు రిప్లై చేసి మీకు ఏ కాన్ఫిగరేషన్ కావాలో ఆ ల్యాప్టాప్ని అడగండి. ఈ ల్యాప్టాప్ అయినా సరే, ఎవరి వీడియోకి డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ ఉంటాయి, డిఫరెంట్ ల్యాప్టాప్స్ ఉంటాయండి. ఆ- ఆ ల్యాప్టాప్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మా T R computer service, shop number thirty, Annapurna block, Ameerpet. మా లొకేషన్ అయితే మా లొకేషన్ టిఆర్ కంప్యూటర్ సెర్చ్ చేస్తే మీకు లొకేషన్ గూగుల్లో సెర్చ్ చేస్తే మా లొకేషన్ వస్తుంది. మా phone number nine double five three one zero double six double నైన్కి కాంటాక్ట్ చేయండి. ఎన్ని ఆ, ఏమన్నా ఏ మీకు ఏ- ఏమన్నా డౌట్ ఉన్నా కానీ మాకు ఆ స్క్రోల్ మీద నెంబర్కి కాల్ చేస్తే లేదా మెసేజ్ చేయండి, వాట్సాప్ చేయండి, మేము మీకు రిప్లై ఇస్తాము. ఎనీ ఎనీ ఆర్డర్ ఆర్డర్ ఇది కొరియర్ సర్వీస్ కూడా అవైలబుల్ అండి. కొరియర్ సర్వీస్ అన్ని అవైలబుల్ ఉంటాయి. మీకు ఎవరు ఎట్లా కావాలో ఫ్రీ కొరియర్ సర్వీసెస్ ఆ పాన్ ఇండియాలో ఆ అన్ని ఎనీ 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 ప్లేస్ మేము ఎనీ ప్లేస్ కొరియర్ అయితే పంపిస్తాం.